Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక హైమావతి ఇక పూజారి ద్వారా ఇక జీవన గురించి అసలు నిజం తెలుసుకోబోతుంది. ఇక ఆనందినే జీవన ఇక తన సొంత మనవరాలని పూజారి ద్వారా నిజం తెలుసుకున్న ఇక హైమావతి ఇక ఏం చేయబోతుంది?
జీవన
జీవన స్థానంలో ఉన్న ఈ జీవన చేసిన తప్పులకి ఇక తను హైమావతి ఏం చేయబోతుంది జీవనన్ అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఆనంది ఇక చైతన్యను జీవనను తీసుకొని గుడికి ఎందుకంటే జీవనకు ఈ రోజు పెద్ద ప్రమాదం నుండి బయటపడుతుంది.
గుడికి వస్తుంది.
ఇక చైతన్య జీవన కలిసి ఇక ఇంటికి వస్తూ ఉండగా దారిలో బైకు యాక్సిడెంట్ అవుతుంది.
చైతన్య
ఇక చైతన్యకు ఏమీ కాలేదు, కానీ ఇక జీవనకు తలకు పెద్ద గాయమవుతుంది. ఇక ఎందుకైనా మంచిది, ఒకసారి గుడికి వెళ్ళొస్తే అన్ని మంచి జరుగుతాయి అని ఇక వాళ్ళిద్దరిని తీసుకొని ఈ రోజైతే ఆనంది గుడికి వస్తుంది. ఇక అదే టైంకి అదే గుడికి హైమావతి కూడా వస్తుంది. ఇక దూరంగా జీవన చైతన్య ఆనందిని చూసి ఇక చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. కానీ దగ్గరికి వచ్చి జీవనతో మాట్లాడాలంటే తన మనసు ఒప్పుకోవటం లేదు. ఇక వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి మమ్మల్ని దూరం చేసింది ఈ ఆనంది అని ఇక ఆనందిపై చాలా కోపంగా ఉంటుంది. ఇక హైమావతి అయితే అయినా కూడా అవన్నీ పట్టించుకోకుండా ఆనంది హైమావతి దగ్గరికి వెళ్ళి ఎలా ఉన్నారమ్మా అని ఇక అంటూ ఉంటుంది. కానీ ఇక హైమావతి అయితే సైలెంట్గా అలాగే ఉండిపోతుంది. ఇక ఎంత మాట్లాడినా మాట్లాడకపోవడంతో ఆనంది అక్క నుండి చాలా బాధపడుతూ ఇక లోపలికి వచ్చేస్తుంది. ఇక పూజారి అయితే ఇలా అర్చన చేయిస్తూ ఉంటాడు చైతన్య ఇక జీవన పేరు మీదుగా. ఇలా ఇప్పుడే ప్రమాదం నుండి ఇలా బయటపడింది జీవన అని ఇక జరిగిన విషయం మొత్తం పూజారికైతే చెప్తూ ఉంటుంది ఆనంది అయితే. ఇక ఆనంది పూజారికి చెప్తూ ఉన్న విషయాలు ఇక వింటూ ఉంటుంది హైమావతి అయితే దూరంగా. ఏంటి జీవనకి ఈరోజు ఇలా జరిగిందా, ఇక దేవుడు దయ వల్ల ఇలా బాగుంది, లేకుంటే ఇక ఇప్పుడు నా జీవన ఏ పరిస్థితులు ఉండేదో ఏమో అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది ఆనంది చెప్పిన విషయాలన్నీ వింటూ ఇక హైమావతి అయితే. ఇక ఆనంది అయితే కొంచెం పక్కకి వచ్చి పూజారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఆ రోజు నేను ఆ ఇంటికి వెళ్తే ఇక వాళ్లకు పెద్ద శాపమని నా పేరు మార్చుకొని నేను ఇలా ఉంటున్నాను, ఆ విషయం నువ్వు ఎట్టి పరిస్థితిలో ఎవ్వరికీ చెప్పకూడదు, ఇక చెప్పేశావా ఏంటి అని ఇక ఆనంది అయితే ఇక పూజారితో వెనక్కి వచ్చి చాటుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆ పూజారి అయితే ఇంకా ఎన్నాళ్ళమ్మా నువ్వే జీవన అనే విషయం ఇక మీ వాళ్లకు తెలియకుండా ఆ నకిలీ జీవనను తీసుకొచ్చి నీ స్థానంలో పెట్టి నీ అదృష్టాన్ని మొత్తం తను అనుభవిస్తుంది. అంతేకాకుండా ఇక దీన్నే అలసుగా తీసుకొని నిన్ను మీ వాళ్లకు చెడ్డదాన్ని చేసి తను మాత్రం మంచి అవుతుంది. అయినా కూడా నువ్వు చెప్పకుండా ఎందుకమ్మా ఇక జీవనను అలా ప్రోత్సహిస్తున్నావు? తను ఎంత చేసినా కూడా నీకు కోపం రాదా తన మీద అని ఇక పూజారి అయితే ఆనందితో ఇక మాట్లాడుతూ ఉంటాడు చాటుకు వెళ్ళి. ఇక అప్పుడే చైతన్య ఇక్కడ జీవన ఇద్దరు కూర్చొని ఇక మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే చైతన్య అయితే వదినెక్కడా, ఇక మన ఇద్దరిని ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళింది అని ఇక ఆనంది కోసం వెతుకుతూ ఉంటాడు చైతన్య అయితే. అప్పుడే ఇక గుడి వెనకాతల పూజారి ఇక ఆనంది అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరి మధ్య ఏంటి సీక్రెట్ అని ఇక చాటుగా ఇక ముందుగా చైతన్య అయితే వింటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే ఎట్టి పరిస్థితిలో నేనే ఆ జ్యోతమ్మ కూతురు జీవనాన్ని, ఇక ఈ జీవనకు కానీ మా వాళ్ళకు కానీ హేమావతి మా జ్యోతమ్మకు నేను చెప్పమన్నదాకా నువ్వు చెప్పొద్దు పూజారి అని ఇక ఆనంది అయితే ఇక అంటూ ఉంటుంది పూజారితో. అప్పుడే ఇక ఏమోనమ్మా, ఇక నీకు ఎంత చెప్పినా నువ్వు వినిపించుకోవటం లేదు, నీకు కష్టాలు నువ్వే కొని తెచ్చుకుంటున్నావు. ఆ జీవన మాత్రం చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది, నువ్వు మాత్రం మీ వాళ్ళ దృష్టిలో ఇలా చెడ్డదానివై ఇలా ఏడుస్తూ ఉన్నావు అని ఇక పూజారి అయితే ఆనందిని చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక దూరంగా ఇవన్నీ గమనిస్తూ ఉంటాడు వీళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ. ఇక ఇలా చైతన్య అయితే ఏంటి ఇక జ్యోతమ్మ కూతురు జీవన అసలు ఈ ఆనంది వదిననా, ఇక ఈ జీవన వేరే అమ్మాయా, ఇక జ్యోతమ్మకు సొంత కూతురు కాదా అని ఇక ఈ రోజైతే చైతన్య పూజారి ఆనంది మాట్లాడుకునే మాటలు చాటుగా విని అర్థం చేసుకుంటాడు. ఇక ఈ జీవన అసలు ఈ జీవన జ్యోతమ్మ కూతురే కాదా, అందుకే దీనికి ఇంత పొగరుగా ఉంది, ఇక జ్యోతమ్మలాగా మంచి మనసు లేదు, ఇక మా ఆనంది వదిన అచ్చం ఇక జ్యోతమ్మలాగే ఆలోచిస్తుంది, ఇక తల్లి కూతుర్లంటే ఇలా ఉండాలి, కానీ ఈ జీవన వేరే అమ్మాయి కాబట్టే దీని క్యారెక్టర్ కూడా వేరుగా ఉంది అని ఇక చైతన్యకైతే ఈరోజు అర్థమైపోతుంది. ఎలాగైనా ఈ జీవన ఇక జ్యోతమ్మ కూతురు కాదు, అసలు కూతురు మా వదిన ఆనంది అని ఇక నేను చెప్తాను అందరికీ అని ఇక ఇలా చాటుగా వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని వీడియో తీసి తన సెల్లో ఇలా సేవ్ చేసుకుంటాడు ఈ రోజైతే చైతన్య. ఇక వీళ్ళిద్దరైతే అలాగే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జీవన దగ్గరికి వచ్చి హేమావతి అయితే ఏంటమ్మా జీవన, ఈరోజు ప్రమాదం నుండి బయటపడ్డావా అని ఇక అడుగుతూ ఉంటుంది. ఇక్కడైతే హేమావతి జీవనను. అప్పుడే ఇక అవును నాకు చాలా ప్రమాదం జరిగింది గ్రాని, ఎందుకు గ్రాని నాతో మాట్లాడటం లేదు, ఇంకా నాకు కోపం తగ్గలేదా నా మీద అని ఇక చాలా బాధపడుతూ ఏడుస్తూ జీవన అయితే అంటూ ఉంటుంది హేమావతిని. అప్పుడే ఇక హేమావతి అయితే ఇక నువ్వు మమ్మల్ని అందరినీ మోసం చేసి చైతన్యని పెళ్లి చేసుకున్నావు కదమ్మా, అందుకే ఇక కోపంతో నీతో మాట్లాడడం ఇష్టం లేక ఇక దూరంగా ఉంటున్నాము, కానీ నీకు ఇలా జరిగిందని తెలిసి ఇక నేను ఉండలేకపోతున్నానమ్మా నీతో మాట్లాడకుండా అని ఇక చాలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది హేమావతి అయితే జీవన దగ్గరికి వచ్చి.
అప్పుడే ఇక పూజారి, ఆనంది, చైతన్య కూడా జీవన దగ్గరికి వస్తూ ఉండగా వెంటనే ఇక హేమావతి అక్క నుండి ఇక వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక ఏంటి పెద్దమ్మగారు నాతో మాట్లాడరా, జీవనతో మాట్లాడుతున్నారు, మరి ఇక నేనేం తప్పు చేశానమ్మా అని ఇక ఆనంది అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక హేమావతి అయితే అసలు జీవన జీవితం ఇలా కావడానికి కారణం నువ్వే, ఇక నువ్వే మీ మరిది చైతన్యకు జీవనకు పెళ్లి చేసి మా అందరికీ ఇలా దుఃఖాన్ని మిగిల్చావు అని ఇక ఆనందిపై చాలా కోప్పడుతూ ఉంటుంది హేమావతి అయితే గుళ్ళో. ఇక అలా ఆనందిని నిందిస్తూ ఉండగా చూడలేని చైతన్య అయితే ఇక ఎందుకు మా వదినను అలా తిడుతున్నారు, అసలు తప్పు చేసింది ఇక ఈ జీవన, కానీ నువ్వు మా వదినను తిడుతూ ఉంటే నేను ఎలా ఊరుకుంటాను, అసలు నీకు నిజం తెలుసా, ఇక ఈ జీవన నీ సొంత మనవరాలు కాదు, అసలు నీ సొంత మనవరాలు ఇక మా ఆనంది వదినే, తన పేరు జీవన, ఇక తన పేరే ఇక ఈ అమ్మాయి పేరుగా మార్చి మీ ఇంట్లో ఈ అమ్మాయిని పెట్టి తన అదృష్టాన్ని మొత్తం కూడా ఈ అమ్మాయికి ఇచ్చేసింది మా ఆనంది వదినే. అయినా కూడా మా వదినను అందరు ఇలా చెడ్డదానిలాగా చూస్తూ ఇలా అవమానిస్తున్నారు, తన మంచితనాన్ని ఎవ్వరు కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు అని ఇక ఈ రోజైతే చైతన్య అంటూ ఉంటాడు హేమావతితో. అప్పుడే ఇక హేమావతి అయితే ఏంటి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు ఈ కుట్టి గురించి, ఈ కుట్టి ఇక మా మనవరాలు కావడం ఏంటి, చిన్నప్పటి నుండి మా ఇంట్లోనే ఉంది, కానీ ఇక అలా ఉన్నంత మాత్రాన మా జీవన ఎలా అవుతుంది, తను మా జీవన, తను కుట్టి, ఇద్దరు వేరు వేరు అని ఇక హేమావతి అయితే ఇక అంటూ ఉంటుంది చైతన్యతో. అప్పుడే చైతన్య అయితే మీరు నమ్మరనే మీకు నమ్మించడానికి ఒక వీడియో తీసుకొచ్చాను, ఇంతసేపు ఈ పూజారి మా ఆనంది వదినే మాట్లాడుకునే మాటలు ఒక్కసారి మీరు వినండి అని ఇక వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ తన సెల్లో వీడియో ఇక హేమావతికి చూపిస్తాడు చైతన్య అయితే. ఇక అది చూసిన ఇక హేమావతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. వెంటనే ఇక పూజారిని గట్టిగా నిలదీస్తుంది, ఏంటి పూజారి నిజంగానే ఈ ఆనందినే మా మనవరాలు జీవననా, ఈ జీవన కాదా అని ఇక గట్టిగా నిలదీస్తూ ఉంటుంది ఈ రోజైతే హేమావతి ఇక పూజారిని. ఇక పూజారి కూడా ఎప్పుడెప్పుడు చెప్పాలా ఈ నిజం, ఇక జీవనకు ఎప్పుడు న్యాయం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఇప్పుడు ఈ చైతన్య బాబు మంచి పని చేశాడు, ఇక ఇప్పుడు ఆనంది కూడా పక్కనే ఉంది, ఇక నిజం చెప్పక తప్పదు అని ఇక చాలా సంతోషంగా పూజారి అయితే ఆ రోజు మీకు ఇలా జీవన చిన్నప్పుడు ఈ గుళ్ళోనే జీవనకు నామకరణం చేసి పాపను మీ చేతికి ఇచ్చాను కదా, ఆ రోజే చెప్పాను కదా ఈ పాప పేరు మీదుగా దోషముంది, ఈ పాప మీ ఇంట్లో అడుగు పెడితే మీకు మంచి జరగదని, ఇక అప్పుడే మీరు ఈ పాపను ఇక వేరే వాళ్లకు ఇచ్చారు. ఇక కొన్నాళ్ల తర్వాత నాకు కూడా ఈ జీవన గురించి నిజం తెలిసింది, ఇక మీ ఇంట్లో ఉంటున్న జీవన ఇక మీ సొంత మనవరాలు కాదు, ఇక ఈ కుట్టినే జీవన అని నాకు తెలిసింది. కానీ మా వాళ్లకు చెప్పొద్దని ఇలా కుట్టినే నాతో మాట తీసుకుంది. తన ఫ్రెండ్ జీవనను మీ ఇంట్లో ఇలా ప్రవేశపెట్టి తనే మీ మనవరాలని చెప్పింది. ఎందుకంటే ఇక మీకు ఈ కుట్టి వల్ల ఈ జీవన వల్ల మీకేమైనా నష్టం జరుగుతుందేమో, ఇక అది సహించలేకపోయింది ఈ కుట్టి, ఈ జీవన అని ఇక అంటూ ఉంటాడు ఈ రోజైతే ఇక పూజారి గారు. అప్పుడే హేమావతి అయితే, ఏంటి మీరు చెప్పేది? నిజంగానే ఈ ఆనందినే నా సొంత మనవరాలు జీవన, తను వేరే అమ్మాయా? మరి ఇక ఇన్నాళ్ళు ఇంత అవమానించి ఇంత అంటున్నా కూడా తనే మా మనవరాలని ఎందుకు చెప్పటం లేదు అని ఇక చాలా కోపంగా అంటూ ఉంటుంది హేమావతి అయితే పూజారితో. అప్పుడే ఇక పూజారి అయితే, నేను చెప్పాను కదా హేమ గారు, ఇక ఈ జీవన తన సంతోషం కంటే ఈ జీవన సంతోషాన్ని ఎక్కువగా కోరుకుంటుంది. కానీ ఈ అమ్మాయి మాత్రం ప్రతి క్షణం ఈ జీవనను, ఈ ఆనందిని ఏడిపిస్తూనే ఉంటుంది. తను మంచిది అనిపించుకోవడం కోసం ఇక ప్రతి క్షణం ఈ ఆనందిని చెడ్డదాన్ని చేస్తూనే ఉంది. తన అదృష్టాన్ని మొత్తం తనకిచ్చినా కూడా తనకు కొంచెం కూడా కనికరం లేకుండా ఇలా ఆనందిని ఏడిపిస్తూనే ఉంది ఈ జీవన అనిక ఈ రోజైతే పూజారి గారు దొరికింది సరైన సమయం అని హేమావతికి తన మనవరాలు జీవన ఆనంది అని చెప్పి ఇక తన గురించి అన్ని విషయాలు చెప్తూ ఉంటాడు. ఇక ఈ జీవన మంచిది కాదు, మీ ఇంట్లో ఉంటున్న జీవన కేవలం ఆస్తి కోసం మాత్రమే ఇక మిమ్మల్ని ఇలా దగ్గరికి తీసుకుంటుంది. ఇక ప్రేమానురాగాలు మీ పైన ఎలాంటివి లేవు ఈ జీవనకు. అసలైన మీ మనవరాలు ఈ ఆనంది, ఈ ఆనందినే జీవన అని ఇక ఈ రోజైతే పూజారి గారు హేమావతికి చెప్తూ ఉంటాడు. ఇక అది విన్న హేమావతి అయితే ఇక చాలా కోపంగా మమ్మల్ని అందరినీ మోసం చేసింది ఈ జీవన హేమావతి అయితే అంటూ ఉంటుంది.
అని
ఇక అయినా కూడా మళ్ళీ ఇక హేమావతిని ఎదిరిస్తూ ఉంటుంది జీవన అయితే. లేదు గ్రాని, నేనేమి మనవరాల్ని, ఈ పంతులు గారు ఈ ఆనంది ఇద్దరు ఆడుతున్న నాటకం అసలు చిన్నప్పటి నుండి ఈ మీకు తెలియదా?
ఎలాంటిదో
ఈ కుట్టి మన ఇంట్లో ఉండడం కోసం మళ్ళీ ఇదంతా ప్లాన్ చేసింది ఈ పూజారితో, అస్సలు నమ్మొద్దు గ్రాని అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక పూజారి అయితే, ఇంకా మోసం చేయాలని చూడకు, ఇక ఈ కుట్టి ఈ చిన్నప్పటి జీవన ఫొటోస్ నా దగ్గర చాలా ఉన్నాయి, ఇప్పుడు ఆ ఫోటోలు తెస్తే అన్నీ కూడా నిజాలు బయటపడతాయి. అదే కాకుండా చిన్నప్పటి జీవన చేతి మీద పచ్చబొట్టు కూడా ఉంటుంది అమ్మ అని, అది ఇప్పుడు ఈ జీవన చేతి మీద ఉంది, కావాలంటే చూపించమ్మా అని ఇక అంటూ ఉంటాడు ఆ పూజారి అయితే. అప్పుడే ఇక జీవన అయితే తన చేతి మీద ఉన్న ఆ అమ్మ అనే పచ్చబొట్టుని తన నానమ్మకు చూపిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక నిజం నమ్మేస్తుంది ఈ రోజైతే హేమావతి. ఇక జీవన ఇలా మోసం చేసి ఇలా మా ఇంట్లో అడుగు పెట్టడమే కాకుండా మా మనవరాలు జీవనను ఇలా అవమానిస్తుంది, ఇక మా అందరికీ ఇలా దూరం చేసింది. అయినా కూడా ఇప్పుడు తప్పును ఒప్పుకోకుండా మళ్ళీ ఇక మా ఇంట్లోనే మా ఆస్తి కోసం తిస్తా వేసింది.
అని ఇక ఈ రోజైతే హేమావతి ఇక చాలా కోపంగా, నా మనవరాలు జీవన జీవితాన్ని ఇలా చేశావు, నీ వల్ల ఇక నువ్వు చేసిన తప్పు వల్ల అప్ప నుండి నా మనవరాలు ఇలా శిక్ష అనుభవిస్తూనే ఉంది. ఇక తను ఎవరనుకుంటున్నావు? నేను ఇలా చాలా దేవస్థానాలన్నీ తిరిగి మొక్కంగా మొక్కంగా ఇక ఇలా బాల త్రిపుర వరప్రసాదంగా పుట్టింది ఈ జీవన. అందుకే ఇక నాకు ఎంతో ఇష్టం. ఇక నేను ఇక పేరు పెట్టింది కూడా నేనే జీవన అని. ఇక నా జీవనను నాకు ఇలా దూరం చేస్తావా అని ఇక చాలా కోపంగా ఈ రోజైతే ఇక జీవన కాని జీవననైతే చెంప పగలగొడుతుంది హేమావతి. అప్పుడే ఈరోజు పూజారి ద్వారా అన్ని నిజాలు తెలిసిపోయాయని ఇక ఏమీ చెయ్యలేనని ఇక జీవన అయితే హేమావతికి ఇలా దండం పెడుతూ, నన్ను క్షమించండి గ్రాని, కానీ నేను మాత్రం ఇప్పుడు మీ ఇంట్లోనే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, నీ మనవరాలతో సహా నేను కూడా ఆ ఇంట్లోనే ఉంటాను అని ఇక బ్రతిమాలుతూ ఉంటుంది జీవన అయితే హేమావతిని. అప్పుడే ఇక కుట్టి అయితే తప్పకుండా నువ్వు నాతో పాటు మా ఇంట్లోనే మన ఇద్దరం అక్కా చెల్లెలుగా ఉందాం అని ఇక అంటూ ఉంటుంది. చూద్దాం మరి ఇక పూజారి ద్వారా ఇలా నిజం తెలుసుకున్న హేమావతి ఇక ఆనందినే జీవన తన సొంత మనవరాలని తెలుసుకొని మరి ఇక ఏం చేయబోతుంది? ఇంట్లో వాళ్ళందరికీ శుభవార్త చెప్పి ఇక ఈ రోజు నుండి ఇక ఆనందే జీవనాన్ని తెలుసుకొని జీవనకు మంచి రోజులు రాబోతున్నాయా? ఆనంది సునంద పెద్ద కోడలు, అసలు జ్యోతి అసలు కూతురు జీవన ఈ ఆనందినే అని నిజం తెలుసుకున్న సునంద మరిక ఆనందిపై మరింత కోపాన్ని పెంచుకుంటుందా? మరిక ఎలా ఫీల్ అవుతుంది సునంద ఈ నిజం తెలుసుకొని అనేది చూడాలి. చైతన్య అయితే ఖచ్చితంగా ఈ నిజం ఇంటికి వెళ్ళి తన అమ్మ, అన్నయ్య, తన నాన్నతో చెప్తాడు. మరి ఇక వాళ్ళు ఎలా ఫీల్ అవ్వబోతున్నారు అనేది ఇక తర్వాత చూద్దాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.